అబ్బబ్బా, ఏమింటి పనిలో ఏమో అసలు తెమలనే తెమలవు. ఇంటి నిండా పడి తింటారే గాని పనికి రమ్మంటే మాత్రం ఒక్కళ్ళు కూడా సాయానికి రారు. అందరూ తన మాటలు ఖచ్చితంగా వినాల్సిందే అన్నట్టుగా గట్టి గట్టిగా అరుస్తూ గిన్నెలో ఉన్న ఉప్మాని ప్లేట్లో పెట్టుకుంటుంది రేవతి. ఈ మాటలన్నీ పెరట్లో బట్టలు ఉతుకుతున్న అనసూయమ్మకి వినపడుతూనే ఉన్నాయి. చిన్న పని చెబితే చాలు గంటలు గంటలు వాటి దగ్గర కూర్చొని టైం అంతా అవజేస్తూనే ఉండాలి. అరే ఒక పక్క ఫంక్షన్కి వెళ్ళాలి అని చెప్పినా కూడా అయినా అసలు మనుషులకైతే చెప్పొచ్చులే, కానీ ఇలాంటి వస్తువులకి మొద్దులకి అయితే అసలు ఏమి చెప్పలేం మనము. ఊరికే విసుక్కుంటూనే చక్కగా ఉప్మా పెట్టుకొని తింటుంది. రేవతి ఉద్దేశంలో ఎవరి చేతన్నా పని చేయించడమే ఒక పెద్ద పని. తను ఏమీ చేయదు, లేచిన దగ్గర నుంచి అత్తగారి చేత అన్ని పనులు చేయిస్తూ ఉంటుంది. అదే రేవతి చేసే పని అంతా కూడా. కానీ తిట్లు మాత్రం ఎలా తిడుతుంది అంటే అన్నీ తను చేస్తే అత్తగారు ఖాళీగా కూర్చుంటుందేమో అనుకుంటారా విన్న వాళ్ళంతా కూడా. ఇదంతా బాగా అలవాటైపోయింది అనసూయమ్మ గారికి. కానీ మనసులో మాత్రం బాధగా ఉన్నా ఏం చేయగలదు, కొడుకు కూడా ఏమీ విన్నా విననట్టే సైలెంట్గా నోరు మూసుకొని ఊరుకుంటున్నాడు. అనసూయమ్మ గారు అలా మౌనంగా భరిస్తూనే ఉంది. రేవతి ఉప్మా తినడం అయిపోయిన తర్వాత ఇంకెంతసేపు ఉతుకుతారండి ఆ బట్టలు? అయ్యో రామా, ఇంకొక పక్క అక్కడ ఇల్లు తుడవాలి, బట్టలు మడతలు పెట్టుకోవాలి, ఆ నిన్నటి అన్నీ పడేసేసి మంచాల మీద అట్లానే ఉంచారు. ఒక శ్రద్ధ లేదు, ఒక నీట్నెస్ లేదు. ఎలా కాపురాలు చేస్తారో, ఎలా పిల్లల్ని కనేశారో, ఎలా పెద్దోళ్ళు అయిపోయారో ఏంటో ఏయేయో మాటలు మాట్లాడుతూనే ఉంది రేవతి. అనసూయమ్మ గారికి విపరీతమైన కోపం వస్తుంది. కానీ మనసులో ఇంకొక వైపు బాధగా కూడా ఉంది. ఏం చేస్తుంది తన కోపం తెచ్చుకొని? తను ఒక్కళ్ళని కూడా ఒక మాట అనగలిగే పరిస్థితిలో ఉందా? తనేదన్నా చెబితే వినే దగ్గర ఉన్నారా వీళ్ళు? తను మౌనంగా మాత్రం బట్టలు ఉతుకుతూ అలానే ఊరుకుంది. కోడలు ఎప్పుడైనా బట్టలు వేస్తే మాత్రం వాషింగ్ మిషన్లో వేసుకొని ఉతుక్కుంటుంది. తనైతే మాత్రం ఎందుకండి కరెంటు బిల్లు దండగా, ఎవరు కడతారనుకుంటున్నారు? తేరగా కరెంటు బిల్లు వస్తే ఏ చక్కగానే ఉన్నారుగా, కాళ్ళు చేతులు మంచిగానే పనిచేస్తున్నాయిగా, ఉతకలేరా ఏంటి మిషన్లో అంటూ వ్యంగ్యార్థాలు వచ్చేలాగా మాట్లాడుతుంది. ఏం చెయ్యాలో ఏం మాటలు చెప్పాలో కూడా అర్థం కాదు. ఒకటే నీరసంగా ఉంది. 5ంటికి లేచింది, ఒక్కటే పని, ఏదో ఫంక్షన్ ఉందంట, ఒకటే హడావిడి పడుతూ ఇల్లంతా తిరుగుతుందే తప్ప ఒక చిన్న పని కూడా అందుకోలేదు రేవతి లేచిన దగ్గర నుంచి. వయసు పెద్దదవటం చేత పని చేసి చేసి చాలా ఆయాసంగా నీరసంగా అనిపిస్తుంది అనసూయమ్మ గారికైతే. అసలు తను తన భర్త ఎంత సంతోషంగా ఉండేవాళ్ళు. ఎప్పుడైతే భర్త చనిపోయాడో అప్పటి నుంచే తన పరిస్థితి ఇలా అయిపోయింది. తన భర్త పసుపు కుంకాలే కాదు, తన గౌరవాన్ని కూడా తీసుకెళ్ళిపోయాడేమో అనిపిస్తూ ఉంటుంది అప్పుడప్పుడు అనసూయమ్మ గారికి. ఎలాగోలాగా జాగ్రత్తగా చాలా నిదానంగా అలానే ఓపిక లేకపోయినా కూడా బట్టలు ఉతికే పనిని కంప్లీట్ చేసేసింది. చాలా నీరసంగా ఉంది. తను కూడా వెళ్ళి కొంచెం ఏదో ఒకటి తినాలి, లేకపోతే ప్రాణం అసలు మరీ గిలగిల్లాడిపోతుంది అనుకుంటూ డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళి ఉప్మా పెట్టుకోకపోయింది. ఇంతలో రేవతి ఆ చీర ఇస్త్రీ చేయమని చెప్పి ఎంతసేపు అయింది? అరే నేను ఫంక్షన్కి వెళ్ళాలండి ఓ పక్క అని గట్టిగా అరుస్తుంటే అప్పుడే తన గదిలో నుంచే వస్తున్నాడు గిరీష్. ఏంటమ్మా 3 పూట్ల తింటూనే ఉంటావు కదా, ఒక పూట లేటుగా తింటే ఏమీ అయిపోలే, కానీ వెళ్ళి తను చెప్పిన పని చెయ్యరాదు, ఎందుకు తనను అలా అరిపిస్తావు చెప్పు, నువ్వే అరిపిస్తావు, మళ్ళీ తను అరుస్తుందని చెప్పి కంప్లైంట్ చేస్తావు, ఏమీ అయిపోదులే, ఒక అరగంట లేటుగా తినచ్చు ఉప్మా, వెళ్ళు ముందైతే ఆ చీర ఇస్త్రీ చెయ్యి, అది చాలా కాస్ట్లీ చీర, ఎంతో డబ్బులు పెట్టుకున్నాను, నువ్వు జాగ్రత్తగా చెయ్యి, అట్లా వణుకుతూ వణుకుతూ చేసి ఆ చీరకు కానీ ఏమైనా అయిందంటే మాత్రం తను చాలా గోల పెట్టేసిద్ది, తర్వాత మాత్రం తను నన్ను అదంది ఇదంది అని నా దగ్గరకు వచ్చి చెప్పినా నేనేం చేయలేను, చాలా విసుక్కుంటూ అన్నాడు గిరీష్. అసలు ప్రాణం గిలగిలలాడిపోయింది అనసూయమ్మ గారికి మాటలు విని. చిన్నప్పుడు కొసరి కొసరి తినిపిస్తే ఆవురావురుమంటూ తిన్న బిడ్డ ఇతనేనా? అరే తల్లి ముద్ద అన్నం తింటానంటే ఏమీ అయిపోలే అంటాడా? అసలు ఏంటి వీడు ఇలా తయారైపోయాడు? వీడు నా బిడ్డేనా? నేనేనా వీడిని ఇలా పెంచింది? ఛీ, నా పెంపకమే సరిగ్గా లేదు, వీడిని కాదు అనాలి, నన్ను నేను అనుకోవాలి అని అక్కడి నుంచి వెళ్ళిపోయి రేవతి చీర ఐరన్ చేసింది. అన్నీ రెడీ చేసుకొని వాళ్ళు ఫంక్షన్కి అయితే వెళ్ళిపోయారు. అప్పుడు కూర్చొని అమ్మ తినేసింది అనసూయమ్మ. చాలా బాధగా ఉంది మనసుకి. ఇలాంటి మాటలు 2-3 ఏళ్ల నుంచి పడి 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 ఆవిడకి విసుగ్గా ఉంది. ఒక్కొక్కసారి విరక్తిగా కూడా అనిపిస్తుంది. కానీ ఒక నిర్ణయానికైతే రాలేకపోతుంది. ఉన్నది ఒక్కగానొక్క కొడుకు, ఎక్కడికి వెళ్ళిపోగలదు తను? అసలు ఎంత మాట పడితే అంత మాట మాట్లాడుతున్నాడు గిరీష్ కూడా. ఒక్కసారి కూడా భార్యని మందలించట్లేదు, ఎందుకమ్మని ఇలా అంటున్నావు అని చెప్పి. నిన్న మొన్నటి దాకా ఆయన బ్రతుకున్నన్ని రోజులు అమ్మ ఇది చేయనా, అమ్మ అది చేయనా, అమ్మ ఇది కొనుక్కుంటాను, అమ్మ అది కొనుక్కుంటాను అన్నీ అని నన్ను అడిగి నా పర్మిషన్ తీసుకొని చేసిన వాడే ఇలా అయ్యాడేంటి? బట్టలు మడత పెడుతూ ఆలోచించుకుంటూ అనుకుంటుంది అనసూయమ్మ గారు. ఎందుకు వీళ్ళందరూ ఇలా తయారైపోతున్నారు? అమ్మ వీళ్ళకి భారం అయిపోతుందా? తనని ఎంత కష్టపడి కని పెంచి ఎన్ని చేసినా కూడా ఎందుకు ఈ పిల్లలకి గుర్తుండట్లేదు? ఎందుకు వీళ్ళు ఇలా మారిపోతున్నారు? ఎవరి స్వార్థం వాళ్ళదేనా? అంతేకాని పక్కన వాళ్ళ గురించి ఆలోచించరా? అరే అమ్మ నాన్న లేక ఇదైపోతుంది, కొంచెం సేపు 10 నిమిషాలు తనతో మాట్లాడట్లేదు, తను ఒంటరిగా ఉంది, తను ఇంట్లో ఉన్నానని తనకు అసలు అనిపించట్లేదు, ఒంటరిగానే ఉన్నట్టుగానే అనిపిస్తుంది తనకి. బట్టలు మడతలు పెడుతూ అలానే ఆలోచిస్తూ ఉంది అనసూయమ్మ. అమ్మో ఇలా కూర్చుంటే కాదు, మళ్ళీ ఫంక్షన్ నుంచి వచ్చేసిందంటే రేవతి కోపం చేస్తుంది, లేచి ఇల్లు తుడవాలి, సాయంత్రానికి వంట చేయడానికి ఏమేమి ఉన్నాయో కూడా చూడాలి, ఒకవేళ అవేమన్నా లేకపోతే మార్కెట్కి వెళ్ళి తనే తీసుకురావాలి. ఈ ముసలి వయసులో ఒక్కరోజు కూడా నా భర్త నన్ను బయటకు పంపించలేదు, ఏం కావాలన్నా అన్నీ ఇంటికి తీసుకొచ్చేవాడు. ఆ మహారాజు ఉన్నన్ని రోజులు నేను మనశ్శాంతిగా ఉన్నాను. ఆ దేవుడు ముందు నన్ను తీసుకువెళ్ళిపోయినా పోయేది. అయినా పాపాత్ముల్ని అంత తొందరగా తీసుకువెళ్ళడలే దేవుడు.
అయ్యో రామ, అంతా ఎవరిని అనుకున్నా ఏం లాభం. తనలో తను కొనుక్కుంటూనే ఇంట్లో పనంతా కంప్లీట్ చేసేసి సాయంత్రానికి వంట కూడా చేస్తుంది అనసూయమ్మ. రేవతి ప్రవర్తన రోజు రోజుకి మితిమీరిపోతుంది. గిరీష్ ఒక్క మాట కూడా తనకి భార్య మాటకి ఎదురు చెప్పడు. పైగా తానా అంటే తందానా అని తను కూడా తల్లిని నాలుగు మాటలు అంటున్నాడే తప్ప ఒక్కసారి కూడా అమ్మ గురించి ఆలోచించట్లేదు. తను ఒక్కసారి ఒక్క 10 నిమిషాలు కూర్చొని ఆలోచిస్తే తనకు గుర్తొస్తుంది తన అమ్మ నాన్న తనని ఎంత ఎంత గారాబంగా, ఎంత జాగ్రత్తగా పెంచుకున్నారో, ఎంత ప్రేమగా పెంచుకున్నారో. తను అడిగింది ఒక్కసారి కూడా కాదనకుండా తను అన్నీ అమ్మ చేతే చేయించుకునేవాడు. అమ్మ రికమెండేషన్ ఉంటే నాన్న దగ్గర ఏదైనా చెల్లిద్ది అని గిరీష్కి పెద్ద నమ్మకం. ఎంత హ్యాపీగా ఉండేవాళ్ళు వాళ్ళంతా. అలాంటిది ఏ రోజైతే సత్యనారాయణ గారు చనిపోయారో తన పరిస్థితి ఇలా అయిపోయింది అనసూయమ్మది. తర్వాత రోజు రేవతి తన అత్తగారిని పిలిచి, చూడండి మా ఫ్రెండ్స్ అందరికీ ఇవాళ కిట్టి పార్టీ చేసుకుంటున్నాము, నేను 4-5 ఐటమ్స్ చెప్తాను, అన్నీ చేసేసేసేయండి. అన్నీ చేసిన తర్వాత వెళ్ళి మీ రూమ్లో కూర్చోండి, అంతేకాని ఊరికే తగుదునమ్మా అని హాల్లోకి వచ్చి తిరిగితే మాత్రం మర్యాదగా ఉండదు చెప్తున్నాను. పోయినసారి కూడా అంతే. ఏ మంచినీళ్ళు తాకపోతే ఏమవుతుంది, కొంచెం సేపు మీ రూమ్లో ఉండలేరా ఏంటి? అయినా వెళ్ళేటప్పుడే వాటర్ బాటిల్ తీసుకొని వెళ్ళొచ్చు కదా, కావాలనే నలుగురు ముందుకు వస్తారా మీరు? వద్దు అని చెప్పినప్పుడు ఒకసారి వినాలి. మా అమ్మ చెప్పేది ఏదో సామెత, మనిషికో మాట ఎందుకులేండి అంటే మళ్ళీ బాగోదు అని ఏదేదో మాట్లాడేసింది రేవతి. సరేనమ్మా చేస్తాను, చేతులు కట్టుకొని వినయంగా సమాధానం చెప్పింది. చూడండి అన్నీ జాగ్రత్తగా చేయండి, పోయినసారి కూడా అంతే, ఆ హాట్ ఏదో చేశారు, బాగా కారం ఉంది, చూసుకొని శ్రద్ధగా చేయండి. ఏ పని చేసినా ఒక శ్రద్ధ లేదు, ఒక నీట్నెస్ లేదు. ఎలా అండి ఎన్ని రోజులు సంసారాలు కాపురాలు చేస్తారు అసలు మీ తరం వాళ్ళు? వద్దులేమ్మా తరాల దాకా ఎందుకు అంటున్నావు కదా నన్ను, మళ్ళీ తరాలు జాతి ఆడవాళ్ళు ఇదంతా ఎందుకు చెప్పు, నన్ను అంటున్నావు కదా నన్ను అనేసేయి అనింది అనసూయమ్మ. ఒక్క మాట అంటే మాత్రం ఎంత పౌరుషం వచ్చిద్దో మనుషులకి. ఆ పనేది పౌరుషం అనేది పని చేయటంలో చూపించండి. సరేలేండి నేను బయటకు వెళ్తున్నాను, పార్టీ అరేంజ్మెంట్స్ కొన్ని చేసుకోవాలి, మీరైతే ఐటమ్స్ అన్నీ చేసి మీ గదిలోకి వెళ్ళి కూర్చోండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీరు బయటకు వస్తే మాత్రం బాగోదు. నా ఫ్రెండ్స్ అందరూ చాలా చిన్నతనంగా ఉంటుంది మిమ్మల్ని చూస్తే. బయటకు వెళ్ళిపోయింది రేవతి. అనసూయమ్మ మనసు చితికిపోతుంది రోజు రోజుకి. ఒక మనిషికి ఎంత సహనం అని ఉంటుంది? నేను కనిపిస్తే వీళ్ళకి చిన్నతనంగా ఉంటుందా? నేను లేకుండా నా కొడుకు ఎక్కడి నుంచి వచ్చాడు ఈవిడికి భర్తగా? వెళ్ళి వంటగదిలోకి వెళ్ళి పనంతా పూర్తి చేసేసింది. ఆ రోజు రాత్రి కూర్చొని అనసూయమ్మ బాగా ఆలోచించింది. ఛీ, ఒక మనిషికి కనీసం కొంచెమైనా ఆత్మాభిమానం ఉండాలి. మరీ మరీ అసలు ఇంత ఇలా తయారైపోయానేంటి? నా భర్త ఒక్క మాట అంటే తనతో ఎంత కొట్లాడేదాన్ని నేను, తన ముందు ఎన్నిసార్లు తనతో పోట్లాడేదాన్ని. అలాంటిది వీళ్ళిద్దరూ తనని ఎన్ని మాటలన్నా ఎందుకు నేను నోరు మూసుకొని ఊరుకుంటున్నాను? అసలు అయినా నా పెన్షన్ తింటూ, నా పేరు మీద ఉన్న ఇల్లు అనుభవిస్తూ, ఎందుకు వీళ్ళు నా మీదే పెత్తనం చేస్తున్నారు? వీళ్ళు పెత్తనం చేస్తే మాత్రం నేను పడుంటున్నాను. అసలు ఎందుకు ఇలా అయిపోయాను? ఛ, నాకు అసలు ఆత్మాభిమానమే లేదా ఏంటి? రోజు రోజుకి కొడుకు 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 అని పిచ్చిలో కొట్టుకుపోతున్నాను. ఏమైతుంది కొడుకు లేకపోతే? ఎంతోమంది పిల్లలు లేని వాళ్లే వృద్ధాశ్రమాల్లో ఉంటున్నారు. ఇలాంటి కొడుకు దగ్గర ఉండే కన్నా అలాంటి వృద్ధాశ్రమంలో ఉండటం చాలా మంచిది. ఇలాంటి మనశ్శాంతి లేని జీవితాన్ని ఎక్కువ రోజులు బతకలేము. బాగా ఆలోచించుకొని ఒక నిర్ణయం తీసుకుంది అనసూయమ్మ. అంతే, పేపరు పెన్ను తీసుకొని రాయటం మొదలు పెట్టేసింది. తన మనసులో అనుకున్నది అంతా, తను ఎప్పటి నుంచో పడుతున్న బాధని మొత్తము, తను తన కొడుకు ఏం చెప్పాలనుకుంటుందో అన్నింటినీ వివరంగా ఒక ఉత్తరం రాసింది. తర్వాత రోజు తను ఏం చేయాలో, ఎలా బయటకు వెళ్ళాలో అన్నీ ప్లాన్ చేసుకుంది. అంతా తను అనుకున్నట్టుగా అయిపోతే ఈ రోజుతో నాకు మనశ్శాంతిగా ఉంటుంది అని అనుకొని తన ప్రణాళికను రూపొందించేసింది అనసూయమ్మ. తరువాత రోజు ఏంటి ఎంతసేపు అయినా ఈవిడగారు బయటికి రావట్లేదు గదిలో నుంచి, గట్టిగా అరుస్తూ వచ్చింది రేవతి. ఏ ఎక్కడికి వెళ్ళిద్ది, లోపలికి వెళ్ళి చూడు, పొద్దున్నే ఊరికి కాకి గోల అన్నాడు గిరీష్. ఆ మాటలు బాగానే వస్తున్నాయే పొద్దు పొద్దున్నే, మీరే వెళ్ళి చూడండి ఆవిడ ఎందుకు రాలేదో అని రేవతి లోపలికి వెళ్ళిపోయింది. లోపలికి వెళ్ళిన గిరీష్కి అక్కడ ఎవ్వరూ కనిపించలేదు. అదేంటి అమ్మ లేదు ఈ గదిలో, ఇల్లంతా వెతకసాగారు. తన ఆఫీస్ రూమ్లో తన ఫైల్లో ఒక లెటర్ కనిపించింది. నెతగ్గా నెతగ్గా ఇల్లంతా. ఈ లెటర్ ఏంటి పట్టుకొని ఆ లెటర్ ఓపెన్ చేసి అక్కడే ఉన్న కుర్చీలో కూర్చొని లెటర్ చదవటం స్టార్ట్ చేశాడు గిరీష్. గిరీష్, నేను అమ్మని రాస్తున్నాను. ఏంటి ప్రియమైన గిరీష్కి, ముద్దుల గిరీష్కి అని ఏమీ అమ్మ సంబోధించలేదు అని అనుకుంటున్నావా? నాకు నీ మీద ఏ ప్రేమ అనిపించటం లేదు గిరీష్. అంతేకాదు నిన్ను అలా సంబోధించటానికి కూడా నా మనసు రావట్లేదు. అయినా అసలు మనసు రావటానికి నాకంటూ ఒక మనసు ఉండాలి కదా. నేను ఒక మరమనిషిని అయిపోయాను. నాకు మనసే లేదు, నిజంగా మనసు లేదు, నాకు ఎవరి మీద ప్రేమ లేదు. నిజం చెప్పాలంటే నాకు అసలు ఇలా జీవించటానికి ఇష్టమే లేదు. కానీ భగవంతుడు ఇచ్చిన ఈ జీవితాన్ని తిరిగి భగవంతుడు పిలిచే వరకు మనంతట మనం అంతం చేసుకోకూడదన్న ఒక్క నియమానికి కట్టుబడే ఈ బాధలన్నీ నేను భరిస్తూ ఉన్నాను. గిరీష్, ఎంత మారిపోయావు నువ్వు. నిన్న మొన్నటి దాకా నా కొంగు పట్టుకుని తిరిగిన నా బిడ్డవేనా? అమ్మా నాన్నతో చెప్పి నాకు ఇది కొని పెట్టవా? అమ్మా నాన్నతో చెప్పి నాకు ఈ పని చేపించు, అమ్మా నాన్నతో చెప్పవా నాకు ఇది కావాలి, అన్నీ నా చేతే కదరా నాన్న చేత చెప్పించుకునేవాడివి. ఎంత మారిపోయావురా. ఏ మాటలైతే ఆ మాటలు. కన్న తల్లిని పట్టుకొని గౌరవించాల్సింది పోయి నువ్వు నీ భార్య, నువ్వు అమ్మగా తను అత్తగా నన్ను చూడక్కర్లేదురా, కనీసం సాటి మనిషిగా కూడా మీరిద్దరూ నన్ను గుర్తించట్లేదు. నా మనసు చితికిపోయింది, నాకు చాలా బాధగా ఉందిరా, నాకు ఎవరితో చెప్పాలో కూడా తెలియటం లేదు. ఓ లెటర్ పెద్దగా అయిపోయిద్దని బాధపడుతున్నావా చదవటానికి? ఎందుకురా బాధ? ఇంకా నీకు ఏ లెటరు చదవాల్సిన అవసరం ఉండదు, నా గురించి బాధ అంతకన్నా ఉండదు. ఇలాంటి మాటలు పడే కన్నా నేను నా జీవితాన్ని నేను బతకగలుగుతాను. అందుకే ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నాను.
దయచేసి అయితే నా గురించి వెతకద్దు. చాలా మారిపోయావు గిరీష్. నేను నా బిడ్డవి అనుకోలేదు. నీకు తెలియదారా నాన్న నన్ను ఎలా చూసుకున్నారు? ఒక్కసారైనా నీ భార్యని అమ్మని గౌరవించు అని ఒక్క మాట చెప్తావని ఎంతగానో ఎదురు చూశానురా. ఆ మాట వినకుండానే నేనైతే ఇంట్లోంచి వెళ్ళిపోతున్నాను. అయినా నీకే ప్రేమ లేదురా, ఇంకా తనకేం చెప్తావు నన్ను గౌరవంగా ప్రేమగా చూసుకోమని. సరేలే కానీ నేనైతే వెళ్ళిపోతున్నాను. నా నగలు, నేను దాచుకున్న డబ్బులు కూడా తీసుకొని వెళ్తున్నాను. మీ నాన్నగారు నా కోసం దాచిన పాస్బుక్. అండ్ నీకు ఇంకొక విషయం కూడా చెప్దామని చిన్న మాటరా. ఏం లేదు, నేను ఈ ఇల్లు నా పేరు మీదే ఉంది కదా, ఈ ఇంటిని నేను అనాథాశ్రమానికి రాసిస్తున్నాను. కాబట్టి ఒక నెల రోజుల్లో నువ్వు నీ భార్య వేరే ఇల్లు చూసుకోండి మంచిది. నెల రోజులు మాత్రమే సమయము. నేను రాను, ఆశ్రమం వాళ్ళే వచ్చి ఇల్లు హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు. అలాంటి ఏర్పాట్లు చేశాను కాబట్టి నెల రోజుల్లో వెతుక్కో. అయినా నీకంత కష్టమేం అవదులే, నీ భార్య సపోర్ట్ నీకు బాగా ఉంది కదా. ఉంటానురా మరి, నీకు ఇంకా చెప్పాల్సినవి కూడా ఏమీ లేవు. ఉత్తరం ముగించిన తర్వాత అలా స్థానులా ఉండిపోయాడు గిరీష్. నేస్తాలు, ఇది ఇవాల్టి కథ. ఒక మనసుని ఒక మనిషి భరిస్తున్నారు కదా అంటే పడుతున్నారు కదా అని మనకి నచ్చినంత వరకు బాధ పెట్టి మనకు చేతనైనంత కక్ష సాధింపు చర్య చేస్తే అవతలి వాళ్ళు ఆ శాంతము ఎప్పుడు కూడా అలా పడుతూ ఉండరండి. ఏదో ఒక రోజు ఒక సమాధానం అయితే చెప్తారు. ఆ సమాధానం ఇంత ఘాటుగా కూడా ఉండొచ్చు కదా. ఎలా అనిపించిందండి ఈ కథ? నచ్చిందా? కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కథ ఎలా ఉందో కూడా నాకు కామెంట్ చేసి చెప్పండి. అండ్ మీరు చేసే ప్రతి లైకు నాకు మరిన్ని కథలు రాసి వినిపించడానికి ఎంతో ఉత్సాహంగా ఉంటుంది. కాబట్టి మీరు కథ విన్న తర్వాత మీకు నచ్చితే మాత్రం కథని తప్పకుండా లైక్ చేసి నాకు కథ ఎలా ఉందో కామెంట్ చేయండి. మళ్ళీ ఇలాంటి మంచి మంచి కథలను రాసి మీకు వినిపిస్తూనే ఉంటాను. ఉంటానండి, మళ్ళీ మంచి కథతో మీ ముందుకు వస్తా. మీ లక్ష్మి.